To our channel Pullapantula Rammurthy world teacher. మన వీడియోలు చూస్తూ జ్ఞాన ప్రసూనాలు అందుకుంటున్నటువంటి మీకు ఎంతో కొంత ధన సహాయం చేస్తున్నటువంటి మన ప్రేక్షక మహాశయులకి, మన వీడియోలు చక్కగా తీస్తూ ఉన్నటువంటి కోకా సుబ్బారావు గారికి ధన్యవాదాలు. జ్ఞాన ప్రసూనాలు రామాయణం, రామస్య అయనం రామాయణం. రామాయణం అన్నాం కానీ దాన్ని హనుమదాయనం, సీతానయనం, సుగ్రీవాయనం అనలే. ఎందుకని? రాముడు ఆదర్శ భ్రాత, ఆదర్శ పతి, ఆదర్శ శాసకుడు, అన్నిటికీ కూడా ఆదర్శం ఆయనే. అందుకే రాముడే దేవుడు, ఇంకొకడు ఎవడూ లేడు అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. రామాయణం అనేది కేవలం కథ మాత్రమే కాదు, అన్ని విధాల ఆరోగ్యకరమైనటువంటి మన హైందవ జీవన విధానాన్ని భద్రపరుచుకున్నటువంటి ఒక సాహిత్య భరిణ. చూడండి, సాహిత్యం అనేటువంటి భరిణ అన్నమాట అది. ముక్తి అంటే ఏరే ఏం లేదు, ముక్తి అంటే మెలకువే ముక్తి. సర్వం శివమయం అన్న తర్వాత నేను శివుణ్ణి కాకుండా ఎలా ఉంటాను? శివోహం. కాబట్టి నీవే దేవుడు, నీవే శివుడు. ఏమీ లేదు, నేను అనే తప్ప అక్కడ. సత్యం ఎప్పుడూ కూడా జనరంజకంగా ఉంటుందా? అది ఉండనే ఉండదు అని నువ్వు నమ్మినా నమ్మకపోయినా కానీ సత్యం అనేది దాని దారిన జరుగుతూనే ఉంటుంది. మెలకువలో గాఢ నిద్ర అనేటువంటిది లేదు, గాఢ నిద్రలో మెలకువ ఉన్నది మళ్ళీ ఇక్కడ. అదే రకంగా మెలకువ కూడా అంతే. క్షమించడమే నిజమైనటువంటి ప్రతీకారం. చూడండి, ఒకడు తిట్టాడు, కొట్టాడు, మళ్ళీ మళ్ళీ నువ్వు తిట్టడం కొట్టడం చేస్తే ఇంకా దెబ్బకు దెబ్బ తీసినట్లే. నిన్ను ఏమన్నా కానీ వాడిని క్షమించడం అనేటువంటిదే అదే ప్రతీకార చర్య. వాడందరూ వాడే నీ కాళ్ళ మీద పడతాడు వచ్చి, వాడు తప్పును తెలుసుకొని అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్య గారు. అయితే ఇది చాలా కష్టమైనటువంటి పని, సామాన్య జీవులైన మనకు కష్టమే అది. హేతుబద్ధత లేనటువంటి విషయ జ్ఞానం మూఢ విశ్వాసమే అవుతుంది. హేతుబద్ధత ఉన్నటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం అదే వేదవచనం. మబ్బులను చూసి కుండలో ఉన్నటువంటి నీళ్లు ఎవరో పారబోసుకున్నారట. చూడండి, బిందెల్లో కుండల్లో ఉండే నీళ్లు మొత్తం కూడా ముందే పారబోసుకున్నాడు. ఎందుకని? మబ్బులు పట్టాయి, వర్షం వస్తాయి అని. వీడు పారబోయంగానే అది కాస్త పోయింది, ఆ మబ్బులు కాస్త. ఆ విధంగా ఉంటుందన్నమాట మన పరిస్థితి అనేటువంటిది. పాశ్చాత్య మోజులో పడి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం మనం.
ఇదే విదేశీ కుక్కలకు ఉన్నటువంటి గౌరవం స్వదేశీ ఆవులకి ఇవ్వట్లే. విదేశీ కుక్కలు వచ్చేమో పరుపు మీద దొర్లాడుతున్నాయి, బిస్కెట్లు పెడుతున్నావు. ఎక్కడి నుంచి అమ్మా కుక్కని తెచ్చిన? అమెరికా నుండి, రష్యా నుంచి అంటున్నావు. ఆ దేశంలో ఉన్నటువంటి కుక్క నీ బెడ్రూమ్లో పండుకుంటుంది, కానీ నీ ఇంట్లో ఉండే ఆవు దూడ పాపం తినడానికి తిండి లేక రోడ్డున పడింది. ఆ విధంగా విదేశ పాశ్చాత్య మోజులో పడి మన భారతీయ కల్చర్ని నాశనం చేసుకున్నది ఎవరు? మన వాళ్లే కొంతమంది ఆ విధంగా తయారు చేస్తున్నారు అని సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఒకంత బాధని వ్యక్తం చేస్తున్నారు. కేంద్రంలో అంటే నేను అనే దాంట్లో తాను ఉన్నప్పుడు అపశబ్దాలు కూడా సుశబ్దాలుగానే ఉంటాయి. అక్కడ కేంద్రానికి దూరంగా అంటే వ్యక్తిగతమైన నేనుగా తానున్నప్పుడు సుశబ్దాలు కూడా అపశబ్దాలుగానే ఉంటాయి. నీ దృష్టిని బట్టే ఈ సృష్టి మొత్తం కూడా ఉంటుంది అంటారు సద్గురువులు. ఒకడు జ్ఞానాన్ని సంపాదించి జ్ఞాని కాలేడు. జ్ఞానం ఎవరిని ఆవహిస్తుందో చెప్పలేము. కర్త జ్ఞానం, కర్మ జ్ఞాని. నీవు నీ గురించి ఏమనుకున్నా సరే అది అహంకారమే. నిన్ను గురించి నీవు ఏదనుకున్నా కానీ అది అహంకారమే. నేను దేవుణ్ణి అనుకోవడం ఒక్కటి మాత్రం అహంకారం కాదు. అహం బ్రహ్మాస్మి అనుకో చాలు, నేనే బ్రహ్మం అనుకో, అది అహంకారం కానే కాదు. అదే పరమసత్యం శివోహం. నేను జీవుడిని అని అంతటితో ఆగిపోతున్నావు. నేను ప్రపంచాన్ని అని నీవు తలచినట్లయితే నీవే దేవుడివి, ఇంకెక్కడా ఉండదు. నేనే ప్రపంచం అనుకో చాలు. ఫలానా అనేదే దేవుడికి నిజమైనటువంటి పేరు, అదే నిజమైనటువంటి నిర్వచనం. లిమిటెడ్గా ఉంటుంది అది. సుఖం అనేటువంటిది అన్లిమిటెడ్గా ఉంటుంది. ప్రతి మనిషికి ఏదో ఒక పిచ్చి అనేటువంటిది ఉంటుంది. ప్రతి ఒక్కటి పిచ్చి లేనటువంటి వాడు ఎవడూ ఉండడు. అదే బతకడానికి ఇంధనం. ఉన్న వాటిల్లో భక్తి అనేటువంటిదే మహా పిచ్చి. పిచ్చి లేనటువంటి వాడు ఒక్కడే. వాడెవడు అంటే వాడే దేవుడు. ఏ పిచ్చి లేనటువంటి వాడే పరమాత్మ. వాణ్ణే మనం దేవుడు అనే పదంతో పిలుస్తూ ఉన్నాం. మంత్రార్థం ఆ మంత్రాన్ని ఉపాసించేటువంటి వాడే అవుతాడు. జీవితం స్వప్నం లాంటిది అవునా? కానే కాదు, స్వప్నమే జీవితం. నీవు కన్ను తెరిస్తే సృష్టి, కన్ను మూస్తే ప్రళయం. కాబట్టి you are God, నీవే దైవం, వేరే ఎక్కడా లేనే లేదది. ఏదైనా ఎవరైనా నీవు కాకుంటే దానిని గాని వానిని గాని నువ్వు తలపగలవా? తలపలేవు.
కనలేవు, అనుభవించను లేవు. శివ అని శివుడు కానివాడు అనగలడా? శివుడైనటువంటి వాడే శివ అనగలడు, రాముడైనటువంటి వాడే రామ అనగలడు. కానివాడు ఆ పేరుతోటి పిలవలేడు. కాబట్టి శివోహం, నీవే శివుడివి అనుకో. తెలుసు అంటే ముచ్చట పడతాడు ఎవరు? లౌకిక గురువు. తెలియదు అంటే ముచ్చట పడతాడు ఆధ్యాత్మిక గురువు. నాకేదూ తెలియదు అంటే ఎవరిని జోలు రాడు. అన్నీ తెలుసు అన్నానుకో ప్రతి ఒక్కరిని అంటే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు అనమాట. కాబట్టి తెలుసు అంటేనే ఈయన ఆనందపడతాడు మనకు కనిపించే గురువు. తెలియదు అంటే ఆయన ఆనందపడతాడు ఆధ్యాత్మిక గురువు. తప్పప్పులు చూసి మార్కులేసేటువంటి వాడు ఎవరు? లౌకిక గురువు, పాఠాలు చెప్పేటువంటి వాళ్ళు. ఆర్తిని భక్తిని చూసి మార్కులేసేటువంటి వాడే ఆధ్యాత్మిక గురువు అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సాక్షాత్ శ్రీకాళహస్తీశ్వరుడే. శివుడికి త్రిశూలం ఉంది అని అంటాం, ఆయుధం. త్రిశూలంతో రాక్షసులను చంపాడు అని అంటాం. శివుడి యొక్క త్రిశూలం కాదు, అసలు త్రిశూలమే శివుడు, త్రిశూలమే శివుడు. ఏడుకొండల మీద వెంకటేశ్వర స్వామి గారు, ఆ ఏడు కొండలు కూడా వెంకటేశ్వరుడే, ఆయన స్వరూపమే ఏడు కొండలు కూడా. సత్వ రజ తమో గుణాలు అనేటువంటి త్రిదోషాలను హరించి స్వరూపాన్ని సాక్షాత్కరింపజేసే దైవమే శివుడి యొక్క త్రిశూలం అనేటువంటిది అవుతుంది. అంతా అర్థమైనట్లే ఉంది కానీ అది అనుభవంలోకి రాలేదు అని అంటే అనుభవమే నీ దైవం, ఇంకంతకంటే వేరే లేనిరు. నీ ఎక్స్పీరియన్సే నీ అనుభవం అనేటువంటి దైవం. దైవానుభవం అంటూ ప్రత్యేకంగా ఏమీ లేదు ఇక్కడ. వ్యక్తికి అనుభవం ఉండడం కాదు, అనుభవానికే వ్యక్తి ఉంటాడు తప్పనిసరిగా. ఎవరి అడుగుజాడలలో నువ్వు నడవద్దు. నీదంటూ కొన్ని అడుగుజాడలు ఉన్నాయి. ఈ వాటిని ఈ భూమి మీద ముద్రించి నువ్వు వెళ్ళిపో చాలు. నువ్వు ఎందుకు వచ్చావు, ఎందుకు పుట్టావు, ఎందుకు పెరుగుతున్నావు, చచ్చేలోపే నీ ముద్రలు పడాలి ఈ భూమి మీద. పోయిన తర్వాత కూడా నిన్ను గురించి అందరూ కూడా అనుకునేటట్లుగా నీ ముద్రలు ఈ భూమి మీద పడాలి అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒకే దేవుడు, ఒకే క్షేత్రం, ఒకే గురువు, ఒకే వాక్యం చాల్, ఇంకే అవసరం లేదు. ఒకే దేవుణ్ణి నమ్ము, ఒకే గురువుని నమ్ము, ఒకే వాక్యాన్ని నమ్ము. తరించడానికి అవే మార్గాలు. ఏదైనా మాట్లాడమని గురువు గారిని ఒక శిష్యురాలు అడిగింది, ఏదైనా చెప్పండి స్వామి అని. అప్పుడు ఆయన ఏం చెప్పాడు సార్, సూర్యుడికి సూర్యకాంతిని కలిసి మాట్లాడుకోవడం ఎలా? సూర్యుడు సూర్యకాంతితోటి, చంద్రుడు చంద్రకాంతితోటి మాట్లాడుకోవడం అంటే జరిగేదేనా? అది జరగదు. ఇది కూడా అంతే అని చెప్పాడనమాట. ఎలాంటి కాలమైనా జ్ఞానాంబ అంటే జ్ఞానప్రసూనాంబ ఆరాధకులకి కృతయుగమే అవుతుంది. చూడండి ఏం చెప్పారు, జ్ఞానప్రసూనాంబ శ్రీకాళహస్తీశ్వరి ఆమె యొక్క ఆరాధకులకి ఏ యుగమైనా కానీ, కలియుగమైనా కానీ, ఏ యుగమైనా కానీ అది కృతయుగమే అవుతుంది, సందేహమే లేదు. జ్ఞానవాసిష్టం అనే గ్రంథం చెప్తుంది ఏమని? జ్వరం రావడం కూడా ఆత్మవిచారణకు సహాయకారే అని. జ్వరంతో రోగాలు రావడం కూడా మంచిదే అని చెప్తున్నమాట ఆ గ్రంథం, జ్ఞానవాసిష్టం అనేటువంటి గ్రంథం. అన్నీ సుఖాలే ఉంటే మూలానికి ఎందుకు వెళ్తాడు? వెళ్ళడుగా. కష్టాలు ఉండాలి, దుఃఖాలు ఉండాలి, ఉంటేనే అప్పుడు నీకు యొక్క నిజస్వరూపం వచ్చేది, లేకపోతే తెలియనే తెలియదు. కాబట్టి కష్టాలు రోగాలు ఇవన్నీ కూడా నీకు సహాయకారులే అన్నాడు సద్గురువు. దుఃఖమే మూలానికి తీసుకెళ్లేటువంటి సహాయకారి. దుఃఖమే లేకపోతే గౌతమ బుద్ధుడు ఎలా తయారయ్యాడు? అలాగా ఎన్నో దుఃఖాలు కష్టాలు వచ్చాయి. రాజకుమారుడు గౌతమ బుద్ధుడు చివరికి ఏమయ్యాడు? మహాయోగి అయిపోయాడు, జ్ఞానేశ్వరుడు అయ్యాడు. మరణ భయమే లేకపోతే విద్యార్థి మహర్షి అయి ఉండడు. ఆ రోజు రమణ మహర్షి అయ్యాడు సామాన్య విద్యార్థి. ఏదీ ఉండకూడదని గాఢంగా తాను అనుభవిస్తున్నాడో ఆ గాఢతే ఆధ్యాత్మిక ఉన్నతకి దారితీస్తుంది అంటారు సద్గురువులు. ప్రతి ఒక్కటి జీవిత ప్రమాణం చిట్ట చివరికి ఎక్కడికి పోవాలి? దైవం వైపుకు పోవాల్సిందే. అసలే మొట్టమొదట మాత్రం ఇవన్నీ ఉండవు. గుళ్ళోకి వెళ్ళాడు, గుళ్ళోకి వెళ్ళి గుడి ముందు చెప్పులు వదిలాడు. వాడి జాసంతా కూడా చెప్పుల మీద ఉండి కానీ దేవుడి మీద ఉండదు. ఏదో ఫార్మాలిటీ కోసం, తల్లిదండ్రుల కోసం, అందరి కోసం వెళ్ళాడు లోపలికి. లోపలికి వెళ్ళినటువంటి వాడు అక్కడ ఉండేటువంటి శిల్పాలు, రంగురంగు బొమ్మల మీద దృష్టి ఉంది కానీ అవి చెక్కినటువంటి శిల్పి మీద అనేటువంటిది మాత్రం ఎప్పుడూ కూడా ఉండదు. ఈ జ్ఞాన ప్రసూనాలన్నింటినీ కూడా మీరు ఉదయాన్నే 6:30 కానీ సాయంత్రం పూట కానీ అన్నం తిన్న తర్వాత టీవీలు కట్టేసి చూడండి, మీకు తప్పనిసరిగా మానసిక ఆనందం అనేటువంటి కలుగుతుంది. Please subscribe our channel Pantula Ramamurthy.